ఈ జామ మొక్కకు స్ప్రే చేద్దామండి. మిల్లీ బగ్స్ బాగా వచ్చింది కదా దీనికి. ఇది బాగా ఆకులు మొత్తం తడిచేటట్టుగా స్ప్రే చేసుకుందాం. వెనక వైపు వెనక వైపే కదా మనకి ఇది ఉంటుంది ఈ ప్రాబ్లం అనేది, వెనక వైపు తడిచేటట్టుగా ఇలా మన కింద నుంచి స్ప్రే చేసామంటే ఆకు వెనక వైపు బాగా తడుస్తుంది. దీని రిజల్ట్ కూడా చూపిస్తానండి మీకు ఎలా పనిచేస్తుంది. అదంతా ఆకుల కింద బాగా తడిచేటట్టుగా స్ప్రే చేసుకోవాలి. ఇది ఇది వెనిగర్ కదండి, మీకు సాలీళ్ళు ఉంటాయి కదా.